Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది సరుకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే ఏడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్కి సరుకు తక్కువగా వచ్చినా కూడా ధరలు అనేది స్లోగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే నిన్న ఎలా వచ్చిందో సరుకు దిగుమతి ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కువేం రావట్లేదు, మామూలుగానే వస్తుంది కలికిరి మార్కెట్కి సరుకు దిగుమతి అనేది. నిన్నైతే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ధరలు స్టార్ట్ అయినాక. ఇదైతే ఇదైతే కనుక నైట్ సరుకు దిగుమతి గురించి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా మార్కెట్కి అనేది సరుకు వస్తూ ఉంటుంది. ఇంకా వస్తుందా రాదా, ఈ సరుకు ఇంతవరకే ఉంటుందా అనేది ఇంకా తెల్లారేళ్ళకి చూడాలి ఫ్రెండ్స్. అలాగే ధరలు కూడా స్టార్ట్ అయినాక ధరలు ఎలా ఉంటాయనేది కూడా మరొక వీడియోలో తెలియజేస్తాను. నిన్నైతే కనుక టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్ ధర అనేది. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.